స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతిదినం ప్రభుతో అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, గమనించండి, ప్రతిదినం మీరు ఈ వాగ్దానాలను వీక్షిస్తూ మీ తెలియచేస్తున్న మీ కామెంట్స్ని బట్టి, అలాగే ప్రార్థన విన్నపాలను బట్టి మీ కొరకు అనుదినము మానక ప్రార్థిస్తున్నాం. సంఘములో ఉన్నవారు మాత్రమే గాక వెలుపలున్న వారి కోసము కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగే మీరును మా కొరకును ప్రార్థించాలని కోరుతున్నాం. దేవుని జనాంగమా, ఈ ఉదయకాల సమయంలో చక్కని మాట మనకు మేలు కలుగునట్లుగా దేవుడు చక్కని మాట అంటాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం పదకొండవ వచనములో చివరి భాగములో చక్కని మాట, దేవుడే మాట్లాడుతూ వచ్చినటువంటి మాట, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ప్రియ దైవ జనమా, దేవుడే అన్న మాట మునుపటి కంటే అధికమైన మేలు కలుగు చేస్తానన్నాడు. ఇది ఇశ్రాయేలీలతో దేవుడు చేస్తున్న వాగ్దానం. మన పితరులైనటువంటి వారు ఇశ్రాయేలీలతో దేవుడు అంటున్నాడు, మునుపటి కంటే, గతమందు చేసినటువంటి మేలుల కంటే, గతమందు చేసినటువంటి కార్యముల కంటే ఇదిగో ఈరోజు మీకింకా మేలులు కలుగు చేస్తానని ఆనాడు ఇశ్రాయేలీలతో దేవుడు చెప్తూ ఈనాడు మనతో కూడా ఏమంటున్నాడు తెలుసా? అత్యధికమైనటువంటి మేలులు కలుగు చేయడానికే దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆరవ నెల ఇరవై ఇరవయవ తారీఖులోనికి దేవుడు మనల్ని నడిపించి ఈ శుభదినాన్ని దేవుడు మనకిచ్చి ఆయన సన్నిధిలో గడిపే వారికి ఎవరికి మేలులు కలుగు చేస్తాడు అంటే, దేవుని బిడ్డలారా, వాక్యములో ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం రాయబడుతూ వచ్చింది కదా, అంటాడు, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి నిమిత్తము సిద్ధపరిచినటువంటి దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుడు ఎవరి కొరకు మేలులు దాచి ఉంచాడంటే, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటారో వారి కోసం దేవుడు ఏం చేస్తానంటున్నాడంటే మేలులు కలుగు చేస్తానని మాట్లాడుతూ వచ్చాడు. ఏ విధంగా, ఎంతగా మేలులు అంటే, దేవుని బిడ్డలారా, బైబిల్ రాశారు, మునుపటి కంటే మునుపటి కంటే అధికమైన మేలులు కలుగు చేస్తానని నా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని జనాంగమా, ఈరోజు మనమును కూడా ఏ పని చేస్తున్నా మేలులు కలగాలని ఆశపడతాం కదా. ఏ కార్యములు తలపెట్టినా మేలులు కలగాలని ఆశిస్తూ ఉంటాము కదా. అయితే ఈరోజు మనం ఏ పని చేస్తున్నా దేవుడు అది మనకు మేలుకరముగా జరిగించునుగాక. మనము చేసే ప్రతి పనిలో దేవుడు మేలులే కలుగు చేయునుగాక. వ్యాపార విషయాల్లో కావచ్చు, వ్యవసాయ పనుల్లో కావచ్చు, లేక ఉద్యోగపరముగా కావచ్చు. దేవుని బిడ్డలారా, మనము ఏ విధముగా ఏ కార్యము చేస్తున్నా కూడా దేవుడు దానిని మనకు మేలుకరముగా జరిగించునుగాక. ప్రార్థన చేద్దాం. ఆశ్చర్యుడా, మీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకిచ్చిన వాగ్దానం అయ్యా, మునుపటి కంటే అధికమైన మేలు కలుగు చేసి అయ్యా మమ్మను మేలులతో తృప్తిపరుస్తున్నామని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి వందనాలు. ఎందరు ఈ మాటలు వింటున్నారో వారు వారిని వారి కుటుంబాలు దీవించి మహిమ పొందుమని యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమెన్. అందరూ కూడా వందనాలు.